నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని ఆ కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా, ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఈ ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది.
అమ్మో,
అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరు నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమండి ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్,
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును,
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్ ఇక్కడ.
ఎస్ ఎస్,
ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time three and half years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్,
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right,
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
right,
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది రైట్
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకు చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్, తప్పకుండా.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి. అందులో ఆ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
చేతనం
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును.
అవును,
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
రైట్, కరెక్ట్,
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం గ్యా క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రెడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే బూడిద గుమ్మడికాయని. మరి క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం సార్. క్రోధినామ సంవత్సరం ఎలా ఉంది సార్ కన్యా రాశి వారికి?
ఈ సంవత్సరం కనుక చూసుకుంటే ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం తీసుకుంటే సమానంగా ఉంది. ఆదాయ వ్యయాలు ఐదు ఐదుగా ఉంది, రాజ్యపూజ్యం ఐదు, అవమానం తక్కువగా ఉంది రెండు.
బ్యూటిఫుల్.
So no need to worry.
No need to
అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడు కూడా ఇప్పుడు మనం జన్మించినప్పుడున్న గ్రహాలు ఇప్పుడు గోచారంలో తిరిగే గ్రహాలు మన మీద ప్రభావం చూపిస్తుంటాయి. సర్వసాధారణంగా కన్యారాశి ఆర్ కన్యాలగ్నంకు ఉన్న క్యాపబిలిటీ ఏమిటి అంటే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. Because of lagna and tenth lord, karma and lagna is బుధుడే, బుధుడు is managing కారకుడు. బుద్ధి, వాక్కు వీటితోనే మనం మేనేజ్ చేస్తాం.
అవును అవును <laughs> హండ్రెడ్
సో మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అందులో కేతు వచ్చి చేరాడు అంటే ఆటంకం అయిపోతే వీళ్ళ మీద వీళ్ళకి డౌట్ వస్తుంది, ఏమిటి నేను ఇంతకు ముందులో మేనేజ్ చేయలేకపోతున్నాను, ఎక్కడో ఆగుతుంది, ఎక్కడో ఏదో అవుతుంది, ఇవి అవుతుంటాయి. అందుకు ఈ ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒక్క పది నిమిషాలు కనుక వీళ్ళు గణపతిని ధ్యానించుకున్నట్లయితే, ధ్యానంలో ధ్యానించుకున్నట్లయితే మేనేజింగ్ రిలేటెడ్ సంబంధించింది ఏదైతే ఆటంకం జరుగుతుందో అది చక్కగా ఫలితం ఇస్తుంది వీరికి.
ఇబ్బందులు.
అయితే ఇక్కడ మనం ఆదాయం పెంచుకోవాలంటే ఏం చేయాలి వీరికి చూసుకున్నట్లయితే సెకండ్ లార్డ్ శుక్రుడు అవుతున్నాడు. ఈ శుక్రుడికి సంబంధించినటువంటిది లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. ఒక్క నలభై నిమిషాలు కనుక చేయగలిగితే ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది బ్రహ్మాండంగా పెరుగుతుంది వీరికి.
బ్యూటిఫుల్.
ఇంకా మిగతా అంశాలు డూసు డోంట్సు. ఒకటి, లగ్నంలో కేతు ఉన్నందుకు కొంచెం ఇది సహజంగానే డైజెస్టివ్ పార్ట్ను సూచిస్తుంది ఈ రెండు రాసులు కూడా. ఇందులో ముఖ్యంగా అబ్డమన్ అంటే డైజెస్టివ్ పార్ట్ కంటే కొంచెం కింద ఉండేటువంటి పొత్తి కడుపును సూచిస్తుంది కాబట్టి కొంచెం పొత్తి కడుపు సంబంధించిన విషయంలో మీరు కొంత జాగ్రత్త తీసుకుంటూ మేనేజింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఎప్పుడైనా ఇక్కడ కేతు వచ్చింది అంటే ఉదాహరణకి ఈ రాశిలో కేతు అనేటువంటిది ఏంటంటే చిత్ర విచిత్రం, అంటే డైలీ లైఫ్లో రకరకాల విచిత్రాలు రకరకాల ఇవి వెళ్తూ ఉంటుంది. ఓకే, అటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది ఇక్కడ. కాబట్టి గణపతి నేను మొదట్లో చెప్పినట్టుగా అండ్ ఫైనాన్షియల్కి ఏంటంటే ఆ మంత్రము సహకరించే వాళ్ళ సంఖ్య కూడా ఈ సంవత్సరం వీళ్ళకి బాగా బ్రహ్మాండంగా పెరుగుతుంది. కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడం, కొత్త కొత్త వ్యక్తులతో అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే గురువు మారి మూడో స్థానం అగ్రిమెంట్ స్థానాన్ని చూస్తున్నాడు. సో మంచి అగ్రిమెంట్ యోగాన్ని కన్యాలగ్న వారి కన్యారాశి వారికి ఇస్తుంది ఇక్కడ. ఓకే, అండ్ అలాగే కొన్ని ప్రాపర్టీస్ మూలంగా ధనయోగం ఇస్తుంది ఇక్కడ గురువు ఇక్కడికి వచ్చినప్పుడు సర్వసాధారణంగా. సో ప్రాపర్టీ మూలంగా ధనయోగం ఇస్తుంది ఇక్కడ ఉండేటువంటి గురువు. అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇష్టపడిన వారిని, అందులో ముఖ్యంగా వేరే అంటే వేరే దేశాల్లో నివసిస్తున్నటువంటి వారు కావచ్చు, లేకపోతే కొంచెం ఘర్షణ వాతావరణం ఏర్పడి సంతానం ఏర్పడుతుంది ఇక్కడ. అదేవిధంగా వీళ్ళ సంతానాన్ని విదేశాలకు పంపించడానికి కూడా కన్యాలగ్నం వారికి చాలా పాజిటివ్గా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉద్యోగం కాకుండా వ్యాపారం చేస్తే బాగుంటుందనే ఆలోచన ఇస్తుంది ఇక్కడ ఎప్పుడైనా సరే ఈ ప్లానటరీ పొజిషన్ ఉన్నప్పుడు. ఎందుకంటే ఈ కర్మకారకుడు శని ఏం చేస్తాడంటే ఇక్కడ ఉండి దీని యొక్క ప్రభావాన్ని దీని మీద చూపిస్తూ ఉంటాడు. అండ్ నెక్స్ట్ రాహు వైపు వెళ్ళడము, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేద్దాం అనుకోవడం, ఒకే దగ్గర కాకుండా దీన్ని ఎక్స్పాన్షన్ చేయాలి వ్యాపారాలు, ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు. అయితే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే శని ఎప్పుడైనా సిక్స్త్ హౌస్లో ఉన్నాడు అనుకోండి, సిక్స్త్ హౌస్ శని మంచిదని ఎందుకంటారంటే మనం చూడండి, మనం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం.
సార్.
నేను ఇంత ఎఫర్ట్ పెట్టాను, ఇంత రిజల్ట్ రావాలి అనుకుంటాం. కానీ యాజ్ it ఈజ్గా అంత రావచ్చు, తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు, ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ ఎప్పుడైనా సాటర్న్ కనుక సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఎంత ప్లానింగ్గా ఎఫర్ట్ పెట్టారో అంత రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది.
<laughs> ఎంత ఎఫర్ట్, ఎంత ప్లాన్ చేసుకుంటే అంత పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది.
అదే ప్లాన్ చేసి ఎఫర్ట్ చేశారు, perfect result sixth house Saturn ఇస్తాడు.
సో ఫస్ట్ ఖచ్చితంగా మనం కష్టపడాలి,
అంటే మన కష్టానికి పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది ప్రతిఫలం అనేది సిక్స్త్ హౌస్ సాటర్న్ ఇస్తాడు.
ప్రతిఫలం
Because of sixth house అనేది పూర్వజన్మ కర్మ, పూర్వజన్మ కర్మ ఆరులో ఉంటుంది కాబట్టి అందుకే ఆరులోనే రుణరోగ శత్రువులు ఉంటాయి.
బ్యూటిఫుల్.
ఆరులో శని ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏంటంటే శత్రువుపై జయము, కర్మ రిజల్ట్స్ పర్ఫెక్ట్గా రావడం ఇట్లాంటివి చూపిస్తుంది.
బ్యూటిఫుల్.
సో ఏదైనా సంబంధాలు కుదుర్చుకోవాలంటే విదేశీ సంబంధాలే వీళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది.
గురువు ఇక్కడ మారినప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఆ జాగ్రత్తలు తీసుకుంటే సహజంగా గురువు కూడా మారినప్పుడు ఏమవుతుందంటే లగ్నంలో కేతువుని కొంత కంట్రోల్ చేస్తాడు, చిత్ర విచిత్రంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని మారుస్తాడు ఆయన కొంతవరకు.
Right sir.
So అది వీళ్ళు రెగ్యులర్గా చేయవలసిన దేవతారాధన కూడా వెంకటేశ్వర స్వామి అండ్ గణపతి ఆరాధన చేసుకోవడం మంచిది.
ఆరోగ్యం ఎలా ఉంటుంది సార్?
ఆరోగ్య విషయం కనుక చూసుకున్నట్లయితే కన్యాలగ్నం వారికి సర్వసాధారణంగా
పొత్తి కడుపు రిలేటెడ్ కొంచెం ఉంటుందని అంటున్నారు,
పొత్తి కడుపు రిలేటెడ్ కొంచెం చూసుకోవాలి. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆరోగ్యం బెటర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు, చాలా బెటర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు.
మెరుగుపడు. రైట్,
ఒకటే నేను చెప్పేది ఎప్పుడు కూడా ఒకటే, మనం గోచార ఫలితాల జన్మజాతక ఫలితాల, మన జన్మజాతకం ఫలితం is most important గోచారం కంటే. ఇవన్నీ కాదు, నాకు ఇవేమీ తెలియవు, నేను అమ్మవారిని నమ్ముకున్నాను, నా పని నేను చేసుకుంటున్నా ధర్మంగా, ఆవిడే చూసుకుంటాను, ఇంకోటి లేదు.
అంతే, ఇంకా దానికి మించింది ఇంకోటి లేదు. <laughs> రైట్ సార్, మీరేమంటారు?
ఎలా అంటే అమ్మని నమ్మిన వాడికి అన్నానికి లోటు ఉండదు, అమ్మవారిని నమ్మిన వాడికి దేనికి లోటు ఉండదు.
దేనికి లోటు? బాగుంది <laughs> స్లోగన్ అదిరిపోయింది. <laughs> మీరేమంటారు సార్?
బాగుందమ్మా. కన్యా వాళ్ళకి ఐదు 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 రెండు చెప్పారు, చాలా అద్భుతంగా ఉంది.
అవునంటారు.
ఆయన చెప్పినట్టు చూస్తే పొత్తికడుపు భాగానికి సంబంధించిన సమస్య ఇది ఒకటి. ద్వితీయ స్థానం వాక్కు స్థానం రెస్పిరేటరీ రిలేటెడ్గా యూరినేటరీ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఊపిరితిత్తులకి సంబంధం మనం తీసుకునేటువంటి గాలులు అంటే సహజంగా వాతము పిత్తము దీని మీద ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటుంది కన్యా రాశి కన్యా లగ్నం వాళ్ళకి. అంటే వాతం పిత్తం కఫం మూడు కూడా వీళ్ళకి బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఇక్కడ పిత్తం పెరగడం వల్ల వాతానికి సంబంధించి యూరినరీ సిస్టమ్కి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆయన కూడా ఆ ప్లానెటరీ పొజిషన్లో ఉన్న ఇబ్బందులు చెప్పడం జరిగింది కాబట్టి దీన్ని మనం ప్రధానంగా తీసుకోవడానికి మునక్కాడ ఒకటి, వంకాయ ఒకటి జ్యూస్గా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఈ సమస్యల నుంచి అంటే దగ్గు, దగ్గితే నీరుడు కొంతమందికి చుక్కలు డ్రాపులు పడుతూ ఉంటాయి. అలాగే యూరిన్ సమస్య వల్ల అంటే యూరిన్లో స్మెల్ అంటే ఎలా గమనిస్తామంటే మనం మళ్ళీ శ్వాసకోశాల ద్వారానే గమనిస్తాం. ఎంత రిలేటెడ్గా ఉందో చూడండి. దగ్గు దగ్గినప్పుడు యూరిన్ పడుతూ ఉంటుంది. మా వెజిటబుల్ థెరపీలో కూడా ఈ రెండింటికే కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. దగ్గు తగ్గాలి అంటే కంపల్సరీ మునక్కాడ వంకాయ తీసుకో. దగ్గు వచ్చే వాళ్ళకి, ఆస్తమా ఉన్న వాళ్ళకి యూరిన్ స్మెల్ వస్తూ ఉంటుంది.
బాబాయ్,
ఎంత ఇంటర్లింక్ దగ్గినప్పుడు డ్రాప్స్ పడుతుంటాయి, వా
దగ్గినప్పుడా?
మామూలుగా
Okay
నీరుడు అయిపోతూ ఉంటుంది,
యూరిన్ మాత్రం స్మెల్ వస్తుంది,
okay okay.
యూరిన్ స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే ఎంత సైన్స్ ఇంటర్లింక్ అయి ఉంటుంది.
ఇంటర్లింక్డ్ అయి ఉంటుంది. రైట్.
అందుకని ఏంటంటే వీళ్ళకి వచ్చే ప్రధానమైన సమస్య ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్య ఉంటుంది, అలాగే కిడ్నీలకు సంబంధించిన సమస్య ఉంటుంది. రెగ్యులర్గా ఈ సమస్యలతో బాధపడేవాడు, ఆస్మాతో బాధపడుతున్నా కిడ్నీల సమస్యలతో కూడా బాధపడుతున్నా, ఈ రెండు కాంబినేషన్ తీసుకోవడం వల్ల రెండు త్వరగా తగ్గే అవకాశం. అంటే ప్రధానంగా ఇవి రెండు సమస్య కలిపాము.
ఎలా సపరేట్ సపరేట్ గా తీసుకోవాలా, కలిపే తీసేసుకోవచ్చా?
అంటే ఈ రెండు ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళకి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. చర్మం నల్లగా అయిపోవడం, దురదలు పెరగడం కూడా వస్తుంది. ఒక రకంగా చెప్పినప్పుడు ఆయన కేతు అక్కడ ఉన్నారు, లగ్నం మీద ఉన్నారు, దానికి సంబంధించిన సమస్య ఉంటుంది. స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే అది లివర్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
స్కిన్
అందుకని ఏంటంటే దొండకాయ, నిమ్మకాయ, గోరుచిక్కుళ్ళు ఒక జ్యూసు,
ములక్కాడ,
మునక్కాడ, వంకాయ, తమలపాకులు ఒక జ్యూసు. ఇది ఉదయం, అది సాయంత్రం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే, అంటే మునక్కాడ వంకాయ ఉదయం తీసుకుని, దొండకాయ, నిమ్మకాయ, గోరుచిక్కుళ్ళు సాయంత్రం, తమలపాకులు మూడు తమలపాకులు ఇందులో మూడు తమలపాకులు అందులో రెగ్యులర్గా జ్యూస్ తీసుకుంటూ ఉండాలి.
గోరు గోర్చు
బెండకాయలు నీళ్ళని నైట్లు నానబెట్టి దాన్ని కూడా సమస్యగా చెప్పడం జరిగింది. బెండకాయలు తీసుకోవడం, బెండకాయల్ని దానం చేయడం, ఈ కూరగాయలు కూడా మనం ఏదైతే చెప్తున్నామో ఆ కూరగాయలు అవతల వాళ్ళకి నీడెడ్ పీపుల్కి ఇవ్వడం ద్వారా అవసరమైతే మనం మన ఇంట్లో వంట చేసి, ఈ మంచి కాంబినేషన్ అమ్మ, మునక్కాడ వంకాయ టమాటా అనేది మంచి కాంబినేషన్.
దానం చేసి
కూర వండి మీరు ఒక దొండకాయ వేపుడు లేదా గోరుచిక్కుడు వేపుడు వేసి పెట్టడం ద్వారా. అలాగే శనికి సంబంధించిన సమస్య చెప్పారు కాబట్టి పులిహోర, ఆవాలు, ఆవాలు కూడా విపరీతమైనటువంటి శక్తి, కిడ్నీ శక్తిని కలిగి ఉంటాయి. అది వంకాయతో సమానంగా పనిచేస్తాయి ఆవాలు. అంటే పులిహోరలో ఆవాలు అధికంగా వేసి, ఎక్కువ వేసి, గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లం ఇంగువతోటి ప్రసాదంగా తయారు చేసి భగవంతుడికి ప్రసాదంగా నివేదన చేసి ఇవి దానం చేయడం ద్వారా ఈ ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడతాం, అవతల వాళ్ళని కూడా బయటకు తీసుకొస్తాం.
బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, చేసుకోవాల్సినటువంటి ఆరాధన కానీ, అలాగే ఆరోగ్యపరంగా మనం చేయాల్సినటువంటి రెమెడీస్ కానీ యా
అది వ్యయాధిపతి రవి అయ్యాడు, అందుకని అంటే సూర్య ఆరాధనలు చేయడం ద్వారా వ్యయం అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యయం అది మనకి పుణ్యాన్ని చేకూరుస్తుంది.
తగ్గుతుంది.
ఆ స్వామిని ఆరాధించడం ద్వారా అది తగ్గుతుంది. అనారోగ్యానికి కాకుండా వేరే దానికి ఖర్చు పెట్టాల్సి, అనారోగ్యం ఖర్చు పెడతాం, డబ్బు ఖర్చు పెట్టేస్తాం, కానీ శ్రమ విపరీతమైనటువంటి శ్రమ ఉంటుంది కాబట్టి సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం విశేష ఫలితాన్ని ఇస్తుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా తెలియజేశారు. క్రోధినామ సంవత్సరం కన్యా రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే సార్. నమస్తే.
సూర్య.
శ్రీమాత్రే నమః.